Hi friends, welcome back to our channel Amma chethi ruchulu. ఇవాళ మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదే బీరకాయ పచ్చడి. తొక్కుతో ఉండగా బీరకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బీరకాయని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక పాన్ పెట్టి దానిలో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుని తర్వాత దాంట్లో వేరుశనగపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర, అలాగే శనగపప్పు వీటన్నింటినీ కూడా టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేయాలి. ఇవి ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై అయిన తర్వాత దానిలో వన్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుని మరొక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో వేగిన తర్వాత వాటన్నింటినీ కూడా మిక్సీ జార్లో సపరేట్ చేసుకోవాలి. తర్వాత అదే పాన్లో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు, అంటే బీరకాయ అనేది మెత్తగా అయ్యేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అసలు పెట్టకూడదు, బీరకాయ మాడిపోయిద్ది. సో పచ్చడి అనేది స్మెల్ వస్తుంది. లో ఫ్లేమ్లో నిదానంగా చేసుకున్న తర్వాత ఈ బీరకాయ ముక్కలను కూడా మిక్సీ జార్లోకి సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగినట్టు కల్లుప్పు యాడ్ చేసుకోవాలి. తర్వాత వీటన్నింటినీ కూడా ఒక ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫైన్ పేస్ట్లా గ్రైండ్ అయిన తర్వాత ఈ పచ్చడి టేస్ట్ కోసం తాలింపు వేసుకోవాలి. అదే ప్యాన్లో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, శనగపప్పు, ఆవాలు వీటన్నింటినీ వేసుకుని లో ఫ్లేమ్లో ఒక త్రీ లేదా ఫోర్ మినిట్స్ పాటు నిదానంగా ఫ్రై అయిన తర్వాత ఈ పోపుని పచ్చడిలో యాడ్ చేసుకోవాలి. అంతే, ఒకసారి పచ్చడి అంతా బాగా కలుపుకోవాలి. ఎంతో రుచికరమైన బీరకాయ పచ్చడి రెడీ. దీన్ని మీరు అన్నంలోకే కాదండి, ఇడ్లీ లేదా దోశల్లో కూడా సర్వ్ చేసుకోవచ్చు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చేయండి. Thanks for watching my video. Subscribe for more videos. Bye friends.